హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా డిన్నర్ వచ్చి అరటిపండు, ఇది పుంటికూర టమాటా రైస్, చేపల ఫ్రై, తాగటానికి డ్రింక్. ఓకే, డ్రింకు, రైసు, చేపల ఫ్రై, పుంటికూర టమాటా, అరటిపండు. బాగుందా? పుంటికూర టమాటా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. పుంటికూర అంటే గోంగూర టమాటా. టమోటా అంటున్నానని నన్ను ఎక్కిరిస్తున్నారు, అందుకనే టమాటా. చేపల ఫ్రై, ఫ్రై ఫిష్ అంటే ఫ్రై ఫిషా, ఫిష్ ఫ్రై అన్నా ఫ్రై ఫిష్ అన్నా మళ్ళీ ఎటకారం. అందుకనే పుంటికూర టమాటా చేపల ఫ్రై, అన్నము, డ్రింకు, అరటిపండు.